నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ దాసోజు శ్రవణ్ గారు ఉన్నారు. శ్రవణ్ గారు, మొన్నేమో ఏసీబీ విచారణ చేపట్టారు, ఇవాళేమో ఈడీ విచారణ. ఒకవేళ ఇందులో ఒకవేళ కేటీఆర్ ఆధారాలు దొరికితే అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
అసలు ఆధారాలు లేవు బ్రదర్. ఇందులో నిరాధారమైనటువంటి అసత్యాలతో కూడుకున్నటువంటి ఒక తప్పుడు కేసు ఇది. Any sensible person with a little bit of understanding of public policy and its execution, continuation of the contractual obligations, ఇవన్నిటిని కనుక కొంత లోతుగా గమనిస్తే ఇది తప్పుడు కేసు అనేటువంటిది చిన్న పిల్లోడిని అడిగినా, సెన్స్ ఉన్న కామన్ సెన్స్ ఉన్న చిన్న పిల్లోడిని అడిగినా కానీ చెప్తారు. కాబట్టి ఆధారాలు దొరుకుతాయి అనేది ఉట్టిముచ్చట, ఏం ఆధారాలు ఉండవు.
ఓకే,
రేవంత్ రెడ్డి ఏమన్నా సృష్టిస్తే నేను చెప్పలేను. But we are a party that abides by the constitution. We are a party that respects the law and order. కాబట్టి ఏసీబీకి కోఆపరేట్ చేస్తూ ఏసీబీ అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పిండ్రు. ఈడీకి కూడా ఇవాళ కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఈడీ అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్తా ఉన్నారు. చట్టబద్ధంగా ఈ తప్పుడు కేసును ఎదుర్కొంటాం. రేవంత్ రెడ్డి చేస్తున్న మోసపూరితమైనటువంటి అధికార దుర్వినియోగానికి వ్యతిరేకంగా తప్పనిసరిగా గళమెత్తుతాం.
ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ అనేది కేవలం నలభై ఆరు కోట్ల చుట్టూనే తిరుగుతున్న పరిస్థితి. ఆ నలభై ఆరు కోట్లు ఎక్కడ, ఎవరి జేబులో ఉంది అని చెప్పి చర్చ.
మీ పూర్తి పేరేంటే?
నందు లాల్.
నందు. నందు ఒక విషయం చెప్తా, ఇది ఎంత స్టూపిడ్ కేసు అంటే చెప్తా నందు. మీరు ఫార్ములా రేసులు నడిపే కంపెనీ, నందు ఫార్ములా రేసులు నడిపే కంపెనీ ఎక్కడో అమెరికాలో ఉంటుంది.
ఓకే,
నేను కల్వకుంట్ల తారక రామారావు గారు ప్రభుత్వంలో మంత్రిని. ఆ కెమెరా ఇప్పుడు నడుపుతున్న పెద్ద మనిషి స్పాన్సరర్గా వచ్చిన ఆయన. మన ముగ్గురం కలిసి నా ప్రోద్బలంతో మన ముగ్గురం కలిసి ఒక కన్సార్టియంగా ఎస్టాబ్లిష్ అయిపోయి ఒక ట్రైపార్టైట్ అగ్రిమెంట్ చేసుకున్నాం. నేను ఎందుకు ఈ రేస్ పెట్టాలనుకున్నా, ఇక్కడ ప్రపంచంలో నూట ఎనభై దేశాలు, ఈ నూట ఎనభై ఐదు దేశాల్లో ఒక్క దగ్గరనో రెండు దగ్గర మాత్రమే ఇటువంటి రేసులు జరుగుతాయి, ఎక్కడ జరగవు. Because conduciveness of environment కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే వచ్చిన వాళ్ళు దేశ విదేశాల్లో వచ్చిన వాళ్ళకు అవసరమైనటువంటి ఒక లాజిస్టిక్ ఫెసిలిటీస్ కానీ, హోటల్స్ కానీ అన్ని చోట్ల ఉండవు. కాబట్టి ఎక్కడైతే ఉంటే అక్కడే పోతాయి. సో హైదరాబాద్లో కూడా ఒక గ్లోబల్ డెస్టినేషన్గా ఎవాల్వ్ అయినటువంటి ఒక తరుణంలో దాన్ని ఇక్కడ పెట్టాలని ఒకటి ఆలోచన తీసుకున్నారు. దీనివల్ల ఏం లాభం తెలంగాణకు అంటే బ్రాండ్ ఇమేజ్ అనేటువంటిది ఒక పాయింట్ అయినప్పటికీ కూడా దానికంటే ఎక్కువ కూడా హైదరాబాద్లో K T R as an industry minister హైదరాబాద్లో తెలంగాణలో ఎలక్ట్రిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ను తయారు చేయొచ్చు అని చెప్పని అనుకున్నారు. ఎట్లయితే ఇవాళ మన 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 దగ్గర ఇప్పుడు చాలా మోటార్ సైకిళ్ళు, స్కూటర్లు తయారవుతాయండి, అవన్నీ కూడా అసెంబుల్డే, అన్ని చైనాకి వెళ్ళి పార్ట్లు తెచ్చుకుంటారు, అసెంబుల్ చేసేసి వాడు ముద్ర వేసుకొని మేడ్ ఇన్ అని చెప్పని పెడతారు. అట్లెందుకు మేడ్ ఇన్ చైనా వస్తువులు ఎందుకు తెచ్చుకోవాలా? మేడ్ ఇన్ తెలంగాణ వస్తువులు, మేడ్ ఇన్ ఇండియా వస్తువులు ఎందుకు కాకూడదు? ఎలక్ట్రానిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆటోమేటివ్ సెక్టర్ను తెలంగాణలో ఎందుకు డెవలప్ చేయొద్దన్న ఉద్దేశంతో, అట్లా చేయాలంటే పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడికి రావాలి. పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ రావాలంటే ఒక దాని ఒక బజ్ క్రియేట్ కావాలా, ఈకో సిస్టమ్ క్రియేట్ కావాలనే ఉద్దేశంతో ఇక్కడికి పట్టుకొచ్చిండ్రు. రెండోది, చాలామంది రేవంత్ రెడ్డి ఆయన కూడా మరే పెట్టుబడులు తెస్తా పిస్తా అని చెప్పని పిచ్చి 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 మాట్లాడుతున్నాడు, కానీ అర్థం లేదు. తెలంగాణకు ఒక వీక్నెస్ ఉంది. మనం ఐటీలో నెంబర్ వన్, ఫార్మాస్యూటికల్స్లో నెంబర్ వన్, వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరింగ్లో నెంబర్ వన్, సర్వీస్ సెక్టర్లో number one. But we are nowhere closer in terms of the manufacturing sector. Like for example, మనం తమిళనాడు అటువంటి వాళ్ళతో కంపేర్ చేసినట్టయితే, మహారాష్ట్రతో కంపేర్ చేసినట్టయితే మనం ఎక్కడ లేం. సో బ్యాలెన్స్ ఉండాలా గ్రోత్లో అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కూడా ఉండాలా. మేము తెలంగాణ ఉద్యమంలో సీరియస్గా ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలనుకున్నప్పుడు కేసీఆర్ గారితో, కేటీఆర్ గారితో మేము అంతా కూర్చొని చర్చలు చేసినప్పుడు, తెలంగాణ వచ్చిన తర్వాత ఐటీని పెంచాలా, ఫార్మాను పెంచాలా, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ను కూడా పెంచాలనుకున్నాం. సరే, పది సంవత్సరాల్లో చేయంతగలగా చేసిండ్రు. బట్ ఇది ఒక అద్భుతమైన సన్ రైజ్ సెక్టర్, ఇప్పుడిప్పుడే ఎవాల్వ్ అవుతున్నది. చైనా తప్ప ఎవరికి కూడా ఆపర్చునిటీ లేదు. మనం చైనా లెక్క ఎందుకు కాంకర్ చేసుకోవద్దు? అదృష్టం ఏంటి, ఇక్కడ మనకు కంప్యూటర్ గ్రా సైన్స్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, టెక్నాలజీ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, ఈ భాష అన్ని రకాలైనటువంటి ఒక ఎన్వైరన్మెంట్ ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రమోట్ చేయాలని చెప్పని తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత మన ముగ్గురం ఇంతకుముందు చెప్పినట్టుగా కన్సార్టియం అయినా అగ్రిమెంట్ చేసుకున్నాం. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అది నాలుగేళ్ల అగ్రిమెంట్. నాలుగేళ్ల అగ్రిమెంట్లో ఒక సంవత్సరం అగ్రిమెంట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత సంవత్సరం తొంభై కోట్లు మీ మీరు నందుగారు వచ్చి తెలంగాణలో రేసులు నడపాలంటే మొత్తం దేశ విదేశాల్లో ఉన్న రేసుల కా నడిపేటోళ్లను, కంపెనీలు అన్నీ తీసుకురావాలంటే మీరు తొంభై కోట్లు తీసుకుంటారు. అయితే ఫస్ట్ ఇయర్ ఆ కెమెరా నడిపే పెద్ద మనిషి, గ్రీన్ కో అనే పెద్ద మనిషి, ఆయన కట్టిండు, అయిపోయింది. రెండో సంవత్సరం వచ్చేటప్పటికి ఏమైందని అంటే దాదాపు నూట యాభై కోట్లు, నూట అరవై కోట్లు ఏదో ఖర్చు పెట్టిండ్రు అన్నారు. అది అనుకున్నంత ఆయనకు ప్రాఫిటబుల్ అనిపించకపోవడంతో, లేకపోతే ఆయనకి ఇంట్రెస్ట్ అనిపించలేదు, ఆయన బ్రాండ్కు ఉపయోగపడదు. మొత్తానికి ఆయన ఏమన్నాడంటే, సార్ నేను I opt out of this contract అని చెప్పి నేను బయటికి పోయిండు. నేనేం చేయాలి చెప్పురి? నేను కేటీఆర్ను, నా ఇంట్రెస్ట్ ఏంది ఇక్కడ? ఏదో రేస్ అయితే రెండు రోజులు పోయి చూసి రేసులు బాగా బండి నడుపుతున్నారు ఎక్సైట్ కావటమే కాదు, నాకు ఒక ఎంటర్ప్రినర్షిప్ ఆపర్చునిటీ ఉంది, ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉంది, లక్షల మంది ఉద్యోగాలు కల్పించే ఆపర్చునిటీ ఉంది. కాబట్టి నేను దీన్ని పోనీయొద్దు. చంద్రబాబు నాయుడు లాంటి పెద్ద మనిషి కొట్లాడితే కూడా రానటువంటిది మనకు అదృష్టం కొద్ది వచ్చింది, దీన్ని పోనీయొద్దు, ఇంకా మూడు సంవత్సరాలు కూడా నడిపిద్దాము, దీనివల్ల తెలంగాణ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో నేనేం చేసిన అంటే నేను హెచ్ఎండిఏను స్పా ఆయన ఎట్లా పోయిండే హెచ్ఎండిఏను స్పాన్సర్గా కన్వర్ట్ చేద్దామని చెప్పని ఒక పబ్లిక్ పాలసీ డెసిషన్ తీసుకొని ఆ పాలసీ డెసిషన్ ఇచ్చిండ్రు. H M D A has paid the money. H M D A is a government body. ఒక మంత్రిగా గవర్నమెంట్ బాడీకి ఒక ఒక ఆర్డర్ వేస్తే ఆర్డర్ ప్రకారంగా వాళ్ళు డబ్బులు ఇచ్చినారు. అదేమి జే రేవంత్ రెడ్డి లెక్క ఓట్ సంచులు మోసుకొచ్చి ఇయ్యలే. అది కూడా బ్యాంక్ నుంచి ఇచ్చిండ్రు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ఇచ్చిండ్రు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఇచ్చి అది మీ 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 అకౌంట్లో ఉంది. ఇప్పుడు మీరు అంటున్నారు నా అకౌంట్లో ఉందని మీరు చెప్తున్నారు.
ఓకే.
ఇప్పుడు మీరు వేసినటువంటి ఒక ఆర్బిట్రేషన్లో this money has come, I'm suppose to get fifty lakh fifty crores more అని చెప్పని మీరు చెప్తున్నారు. నేను డబ్బులు పంపింది వాస్తవమే, నేను ఒప్పుకుంటున్నా. పంపించిన ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఒప్పుకుంటుంది. మీరు రిసీవ్ చేసుకున్నా అని మీరు చెప్తున్నారు. కరప్షన్ ఎక్కడిది ఇందులో? వాళ్ళు ఏమంటా ఉన్నారు, క్యాబినెట్ అప్రూవల్ తీసుకోలేదని చెప్పని. Cabinet approval you take it at the time of the agreement, initial agreement చేసుకున్నప్పుడు, ఆ నాలుగు సంవత్సరాలకు సంబంధించిన అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు అప్పుడు క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నారు. ఆర్బీఐ అప్రూవల్ తీసుకోలేదనో, లేకపోతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ తీసుకోలేదనో, లేకపోతే ఫైనా ఇంకేదో ఫెమా నిబంధన బ్యాంకోడు ట్రాన్స్ఫర్ చేస్తే బ్యాంకోడికి తెలియదు ఆర్బీఐ నిబంధనలు నిబంధనలు ఉల్లంఘించబడుతున్నాయా పాటించబడుతున్నాయా తెలియదా? ఇదంతా కూడా అతి తెలివితో రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్న కొంత సోకాల్డ్ గ్లోరిఫైడ్ ఇంటలెక్చువల్స్ కొంతమంది జమ అయినరు ఆయన చుట్టూ. వాడు పరిపాలన చేసేది లేదు, వాడిని ఎట్లా పడవాలా, వీడిని ఎట్లా పడవాలా, వీని కింద ఎట్లా పడవాలా, వాని కింద ఎట్లా పడవాలని తయారైనరు. దాంతో వాళ్ళ కేటీఆర్ను బదనాం చేసినట్టయితే రేవంత్ రెడ్డి మీద వస్తున్న అప్రతిష్టకు ఏదో రక్షించబడతాడు అనేటువంటి ఒక దురుద్దేశంతో చేస్తున్న ప్రయత్నం. అంతకు మించి ఈ కేసు నిలబడేది కాదు, నీటి బుడగలెక్క కొట్టుకపోతుంది. They can't prove him to be corrupt. మీరు నాకు డబ్బులు ఇస్తే మళ్ళా నేను మీకు నలభై కోట్లు పంపినా కదా, హెచ్ఎండిఏ నలభై కోట్లు ఇచ్చింది.
అవును.
మీరు ఇండైరెక్ట్గా నాకు నలభై కోట్లకెళ్ళి పది కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు నాకు ఇస్తే కరప్షన్ అవుతుంది, if I'm benefited. ఏం లేదు, ఉట్టిగా పిచ్చి పట్టిపోయింది రేవంత్ రెడ్డికి. ఇదొక ఇదొక పిచ్చితనం అండి ఇది. ఎంతసేపటికి మంది మీద బట్టగాల్చి మీదేసి నేను మంచోడిని అని చెప్పని ఒక భావనలో బతకటం అనేటువంటిది ఒక పిచ్చితనం ఇది. ఇవాళ ముఖ్యమంత్రిగా అత్యంత బాధ్యతాయుతమైన పదవి ఆయన ఆయన చేతిలో ఉన్నది. ఇవాళ పెట్టుబడులు రావట్లేవు, ఉద్యోగాలు కల్పించలేకపోతున్నారు, రియల్ ఎస్టేట్ రంగం నాశనం అయిపోయింది. తర్వాత ఇవాళ జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, కొత్త పథకాలకు డబ్బులు లేవు. దానికి తోడుగా అర్థం పర్థం లేనటువంటి ఒక హైడ్రా, దానికి తోడుగా అర్థం పర్థం లేనటువంటి ఒక మూసి పేరు మీద లక్షన్నర కోట్ల రూపాయలని ఇష్టం వచ్చినట్టు ఒక విధి విధానాలు లేకుండా తెలంగాణను సర్వనాశనం చేస్తూ దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం, అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం కేటీఆర్ పైన చేస్తున్న దాడి ఇది నిలబడే కేసు కాదు.
ఓకే. ఇప్పుడు గత